రంపచోడవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా శిరీషాదేవి నామినేషన్ దాఖలు చేశారు ముందుగా స్థానిక అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు అనంతరం భారీ ర్యాలీతో ఆర్ఓ కార్యాలయానికి చేరుకుని రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను సమర్పించారు ఈ కార్యక్రమంలో చెల్లుబోయిన శ్రీనివాస్ మాజీ ఎమ్మెల్యే బాబు రమేష్ వేణుగోపాల్ నాయుడు తదితరులు పాల్గొన్నారు నమస్కారం అండి ఈరోజు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రియాల శిరీష అని నేను నామినేషన్ వేయడం కోసం సత్తర ఆఫీస్కి రావడం జరిగింది ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనకు జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు చర్మ గీతం పాడడానికి ఒక శాసన సభ్యురాలుగా నేను నామినేషన్ వేయడం జరిగింది రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు గెలవబోతా ఉన్నారు రాష్ట్రానికి రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతా ఉన్నాయి ఈ రాక్షస పాలన నుంచి ప్రజలు విముక్తి కలగడానికి ఎప్పుడా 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 అని ఎదురు చూస్తా ఉన్నారు కాబట్టి ప్రజలు ఎవరు కూడా ధైర్యపడాల్సిన అవసరం లేదు రావు వచ్చే నెలలో పదమూడో తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటర్ ఓటు కలిగినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఆ విధంగానే ఈ రోజు నామినేషన్ ప్రక్రియలో మా రబ్బచోడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున రావడం జరిగింది మాకు మద్దతుగా ఈ ప్రస్తుతం రాష్ట్రంలోనే కాదు ఈ రంపచోడవ నియోజకవర్గంలో కూడా ఒక రాక్షసుడు పరిపాలిస్తా ఉన్నాడు ప్రాంతాన్ని దోచుకు తింటా ఉన్నాడు వాడికి బుద్ధి చెప్పడం కోసం మాకు అండగా నిలిచారు ప్రజలందరూ కూడా కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను రాష్ట్రంలోనూ అదే విధంగా రంపచోడవర నియోజకవర్గంలోను ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరైపోతా ఉన్నాము ప్రజల వద్దకే ప్రజల యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వం త్వరలో రాబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కాబట్టి ప్రజల వరకు కూడా ఆధర్య పడాల్సినటువంటి అవసరం లేదు ప్రజలందరికీ కూడా నేను తోడుగా ఉన్నాను నా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు గిరిజనేతలకు ప్రతి ఒక్క వారి సమస్యలన్నింటిపై కూడా నేను ఒక బిడ్డలాగా ఒక అక్కలాగా ఒక చెల్లిలాగా వారికి దండదండలుగా ఉంటానని హామీ ఇవ్వడం కూడా జరిగింది ఈ సందర్భంగా ఈ నామినేషన్ ప్రక్రియలో ప్రజలందరి నుంచి కూడా మంచి స్పందన అనేది వస్తా ఉంది కాబట్టి ఎటువంటి డాక్ అయ్యే లేదు రాబోయే రోజుల రంపచోడల నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరవేయబోతున్నామని ఈ సందర్భంగా సమున్యంగా మేము అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను అందరికీ నమస్కారం